శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో చాలామంది ఈ కొత్తగా దేవుడు వచ్చే వాళ్ళు ఉన్నారు కదా. అయితే కొత్తగా దేవుడు వచ్చే వాళ్లకు ఎన్ని సంవత్సరాలు, కొంతమంది చెప్తుంటే అసలు మాకు పన్నెండు సంవత్సరాలు అవుతుంది, పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది, ఐదు సంవత్సరాలు అవుతుంది, అయినా దేవుడు అనేది బయటపడట్లేదు, అసలు దేవుడా దయ్యమా మాకే తెలియలేదు, పోనీ ఎవరి దగ్గరికన్నా పోతే వాళ్ళు పండుగ చేయాలంటున్నారు, ఇది అంటున్నారు, ఇంకా ఏమేమో చెప్తున్నారు మాకు, అసలు అంటే ఈ మంత్రోపదేశాలు తీసుకోమంటున్నారు, ఇట్లా చాలా చెప్తున్నారు. అయినా మాకు అంటే ఏ దేవుడో ఎవరు వస్తున్నారో తెలియంది, ఎంత అంటే ఈ పండుగలు చేయాలా లేకపోతే ఈ మంత్రోపదేశాలు తీసుకోవాలా అని చాలామంది అడుగుతున్నారు కదా. అయితే ఇక్కడ నేను అందరికీ చెప్పేది ఒకే విషయము, ఎందుకంటే మనంతకు మనమే మోసపోతున్నాం ఇక్కడ. అంటే ఇప్పుడు చూడండి, మనకు ఎవరికైనా సరే ఇంటి కుల దైవాలు తెలియకపోతే ఎప్పుడో ఒకసారి ఎవరికో ఒకరికైతే వస్తుంది కదా. వచ్చినప్పుడు అమ్మవారి నీడలు ఎవరికైతే ఉన్నాయో వాళ్లకు మీకు నిజంగా అమ్మవారి పూనకాలు రావాలి అన్నా, లేదు మీకు అమ్మవారు వస్తుంది అన్న, అమ్మవారి ఆరాశక్తులు వస్తున్నాయి అన్నా కానీ మీకు కొన్ని రోజుల ముందే మీకు అమ్మవారు ఎక్కువగా కలలోకి రావడము ఇవి ఇవి జరుగుతూ ఉంటుంది. ఏదో అమ్మవారి పూ అయితే పూజ చేస్తున్నప్పుడు ఆవలింతలు రావడము, ఇట్లా కన్నీళ్ళు రావడం, ఇవన్నీ ఎన్నో వీడియోల్లో నేను చెప్పుకుంటూ వస్తున్నా కదా. అయితే ఇలా జరుగుతుంది అంటే మీరు చేయాల్సింది ఒకటే, మీకు తెలియక ఏం చేస్తున్నారు అంటే వేరే వాళ్ళ దగ్గరికి పోతున్నారు. మీకు ఎప్పుడైతే కంట్లో నుంచి నీళ్లు గారడము, లేదు ఈ ఆవలింతలు రావడము, ఏదో అప్పుడప్పుడు ఏవో కొంతమంది పండుగలు డప్పుల సౌండ్ చేస్తుంటే ఏదో పై కొంచెము అంటే ఊగడము, ఖచ్చితంగా ఇది జరుగుతూ ఉంటుందన్నమాట. అయితే ఇవి మనకు ఒక్కొక్క విధంగా జరుగుతుందన్నమాట. కొంతమందేమో ఏదో అమ్మవారి అంటే ఏదో దేవుడి దేవుడి యొక్క ఆనందంలో కొంతమంది ఊగిపోతుంటారన్నమాట. కొంతమంది ఎట్లుంటారు అంటే వాళ్ళు అంటే పూర్వజన్మ నుంచి ఎవరైతే పూర్వజన్మలో నుంచే దైవానుగ్రహం పుట్టిన వాళ్ళకు వాళ్ళు ప్రతి ఒక్క దేవుడి దగ్గర వాళ్ళకు దేవుడు అనేది వచ్చేస్తారు, వాళ్ళకు పూనకం అనేది అంటే అది ఈ దేవుడా ఆ దేవుడా అనేది ఉండదు. లేదు ఈ మధ్యతరగతి వాళ్ళు ఎట్లుంటారంటే వాళ్ళ యొక్క ఇంటి దైవము, వాళ్ళ యొక్క ఇంటి ఇలవేల్పు ఎవరుండ్రో వాళ్ళ పండుగలే జరిగిన వాళ్ళ గుడికి పోతేనే మాత్రమే వాళ్ళు పూనకం అనేది వస్తుంటుంది అనమాట. అయితే దీంట్లో మొదటిది మొదటిగా అంటే ఏ దేవుడి దగ్గరికి పోయినా వాళ్ళు ఆ దేవుడి యొక్క ఆవాహం పొందుతున్నారు అంటే వీళ్ళు చాలా దైవ అంటే వాళ్ళ పూర్వజన్మ నుంచే వచ్చిందనమాట ఆ వాసన అనేది.
ఈ మధ్య తరగతి వాళ్ళు వాళ్ళ ఇంటి ఇలవేల్పు ఎవరున్నారో వాళ్ళకు వాళ్ళ నుంచి వాళ్ళు ఊగడం అనేది, వాళ్ళ పూలక పూనకం అనేది వస్తూ ఉంటుంది అనమాట. ఇంకా తాడు అంటే ఈ మూడో వ్యక్తులు అంటే దేవుడు పాటలు వినంగానే వాళ్ళు ఏదో ఊ వాళ్ళు వాళ్ళ ఆనందంతో చాలామంది అట్లా చేస్తూ ఉంటారన్నమాట. అయితే ఇక్కడ మెయిన్ ఎక్కడ అంటే మనంతకు మనమే ఎక్కడ పడితే అక్కడ పోయి పోయి వాళ్ళు కట్లు వేయించుకున్న ఆటోమేటిక్ కట్లు పడుతున్నాయి, ప్రతి ఒక్కరికి కట్లు పడుతున్నాయి. ఈ కట్లు పడడం వల్ల ఏమవుతుంది అంటే దేవుడు వాక్కు రా బయటికి రాదు. ఏదో దేవుడు అంతా వస్తుంది, దేవుడు వస్తాడు, అన్నీ వస్తుంటాయి, వాకు గొంతు కాడికి వచ్చి ఆగిపోతుంది, బయటికి అనేది పలకడం అనేది రాదు. అప్పుడు గొంతు నొప్పి వేయడం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే ఈ కట్లు ఎక్కువ ప్రభావం ఉన్న వాళ్ళకు ఇట్లా చాలా జరుగుతూ ఉంటుంది. అయితే నేను చెప్పేది ఏంటిదంటే ఇప్పుడు ఎప్పుడే కానీ ఒక విషయం గుర్తించుకోండి, మనంతకు మనము ఎక్కడ మోసపోతున్నాము అంటే ఇప్పుడు చూడండి, మీకు ఆవలింతలు రావడము, కంట్లో నీళ్లు గారడం ఎప్పుడైతే జరుగుతుందో మీరు ఎక్కడ పోకున్నా కానీ మీకు ఏ అమ్మవారు వస్తుందో మీకు ఆల్రెడీ స్వప్నంలో కనిపిస్తుంది. అంటే మీకు ఎల్లమ్మనో, పోషమ్మనో, మైసమ్మనో, ముత్యాలమ్మనో ఇట్లా ఎవరైనా సరే నేను ఫలానా అమ్మవారును అని మీకు స్పష్టంగా మీకు కళలో సిమ్టమ్స్ అనేది చూయిస్తూ ఉంటుంది. అలా చూయించిన తర్వాతనే మీకు బాడీలో అంటే ఈ ఎక్కువగా ఈ బాడీ పెయిన్స్ రావడము, కొన్ని ప అంటే కొన్ని ఆహార పదార్థాలు తింటే పడకపోవడము, ఇవన్నిటిని అంటే మన శరీరాన్ని శుద్ధి చేసుకుంటూ చేసుకుంటూ వచ్చేస్తుంది అన్నమాట అమ్మవారు. ఎందుకంటే మనము అంటే మన నోటిని అదుపులో చేస్తుంది అన్నిటికీ ఆ అమ్మవారు. మనం నిదాన అంటే మనం ఓపికతోటి ఉండం కదా, ఓపికతోటి లేక నాకు ఇట్లా జరుగుతుంది ఇలా అవుతుంది అని చెప్పడం వల్ల ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకి తెలియక సరే ఈ దేవుడు చెప్తాడంట, ఆ దేవుడు చెప్తాడంట, లేదు ఇక్కడ పోదాము అక్కడ పోదాము. అయితే చాలామంది నేను కొంతమందికి ఈ కడాలు కూడా చూసిన అనమాట. చేతుకున్న కడాలు అమ్మవారి కడాలు కాకుండా వేరే అంటే వేరే పేర్లతోటి ఉన్నాయి. అవి మనకు ఈ దర్గాల దగ్గర ఎక్కువ ఇస్తారనమాట. ఆ పేర్లు ఉండేటివి అవి మీ వాళ్ళ ఉర్దూలాగా ఉంటుందన్నమాట. అవి ఎక్కువగా దర్గాల దగ్గర ఇస్తారు. అవి మన దేవుళ్ళకు పనికి రావు. అలాంటివి ఎవరైనా వేసుకున్నారంటే తీసి పెట్టుకోండి. మీరు తీసేసి మీరు వేరే మీకు ఏ దేవుడు వస్తున్నా ఆ దేవుడి యొక్క బీజాక్షరాలు మీరు మళ్ళా రాయించుకోండి. చాలామంది కూడా ఈ దర్గాల దగ్గరికి పోతున్నారు. సరే పోతారా పోరా అది నాకు మతంతో సంబంధం లేదు, అది మీ ఇష్టం. కానీ కాకపోతే అక్కడ పోయినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు వాళ్ళ దేవుడి యొక్క కడాలు అనేటివి ఇస్తున్నారు. దానివల్ల మీకొచ్చే దేవుడు మీకు రాడు, అంటే ఇబ్బందులు పడతారన్నమాట. అట్లని నేను చెప్తున్నా కానీ అక్కడ పోతారా పోండి, ఈ మతాలతోటి నాకు సంబంధం లేదు. ఎందుకంటే నేను అమ్మవారు అమ్మ అంటే సృష్టి మొత్తము అమ్మవారి లీల అనుకున్నప్పుడు నేను అందరినీ ఒకే విధంగా చూస్తా. వాళ్ళతో నాకు పని లేదు, నాతోటి వాళ్ళకి పని లేదు. నా దగ్గరకు వస్తే నేను ఊరుకోను, వాళ్ళ దగ్గరకు పోతే వాళ్ళు ఊరుకోరు. దీంతో మనకు సంబంధం లేదు. కానీ అంటే తెలియకపోయి వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు, అదే నా బాధ అంతే.
అంటే మనకు మన ఇప్పుడు సపోజ్ మనకి ఎల్లమ్మ వస్తున్నప్పుడు ఎల్లమ్మ గుడికి పోవడం నేర్చుకోవాలి కానీ దర్గాల దగ్గరకు పోతే అక్కడ అంటే ప్రాబ్లం ఏమన్నా సాల్వ్ అవుతుందా, బయట పడుతుందా? పడదు కదా. కాబట్టి ఇట్లానే అందరూ చాలామంది పలానా దగ్గరికి పోయి, లేదా మన దాంట్లోనే ఉన్నారులే అక్కడెందుకు కానీ మన దాంట్లోనే మా ఏమి తెలియని వాళ్ళ దగ్గరికి పోయి, కొంతమంది తంత్ర విద్యలు నేర్చుకున్న వాళ్ళ దగ్గరికి పోయి, కొంతమందికి అమ్మవారు చాలా క్లియర్గా చూపిస్తుంటుంది. అంటే కాదు, వాళ్ళ కళ్ళు మూసుకొని అమ్మవారికి మొక్కితే అమ్మవారు వచ్చినట్లు, అమ్మవారు కూర్చున్నట్లు, ఇంట్లో అమ్మవారు తిరుగుతున్నట్లు, అంటే వాళ్ళు వాళ్ళ యొక్క ఇదే చెప్పినా కదా నేను, వాళ్ళ యొక్క పూర్వజన్మ వల్ల కూడా వాళ్ళకు ఏ దేవుడిని అంటే ఆ దేవుడు ఆవాహన చేసుకునే శక్తి ఉంటుంది. అలాంటి వాళ్లకు అమ్మవారి ఇంట్లో తిరుగుతున్నట్లు, అమ్మవారు ఇలా చూపిస్తుంది. అంటే వాళ్ళకి అనిపిస్తూ ఉంటుంది అనమాట. తొందరగా ఎంతో తపస్సు చేస్తే కలగని అనుభూతి వీళ్ళకు తొందరగా వస్తుందనమాట. అలాంటి వాళ్ళు కూడా వేరే వాళ్ళ దగ్గరకు పోయి కట్లు వేయించుకుంటున్నారు. అంటే వీళ్ళు వచ్చి చెప్తారనమాట. ఇప్పుడు సపోజ్ నన్ను నమ్మింది అనుకోండి, నన్ను నేను ఒక తాంత్రిక విద్యను నేర్చుకొని ఉన్నా అనుకోండి, అప్పుడు నేనేం చేస్తాం, మీ యొక్క శక్తిని హీనపరుస్తుంటా అన్నమాట. ఇవి చాలా ఉన్నాయి కొన్ని తాంత్రిక విద్యల్లో ఒకరి శక్తి ఒకరు తీసుకున్న పరకాయ ప్రవేశము ఎలా చేస్తారు, ఈ తాంత్రిక విద్యలనే విద్యలనే ద్వారానే చేస్తారన్నమాట. అంటే ఒకరి శరీరంలోకి పోవడము అనేది ఇవి కొన్ని తాంత్రిక విద్యలు ఉంటాయి. అలా ఇప్పుడు చాలామంది నేర్చుకుంటున్నారు, ఎంతోమంది. అందుకే అలా నేర్చుకుంటున్నారు కాబట్టి మనకి ఇవాళ ఎప్పుడూ పూజించలేని దేవతలు బయటకు పడుతున్నారు. ఇప్పుడు సపోజ్ వరాహి మాత, వరాహి మాత పూజలు ఇప్పుడు బయటకు పడుతున్నాయి. అదే అంటే ఇవి వీళ్ళందరూ తాంత్రిక విద్యలు నేర్చుకున్న వాళ్ళు. అదేవిధంగా చిన్న చిన్న మస్తిక దేవి అంటారు. అదేవిధంగా ప్రత్యంగయ్య, ఇవన్నీ పేర్లు కూడా పలకడానికి రావు. అలాంటి దేవతలు బయటపడుతున్నారు అంటే మనకు తాంత్రిక విద్యలు, ఈ దేవి ఉపాసనాలు చేసే వాళ్ళు ఎంత ఎంతమంది ఉన్నారో చూసుకోండి. వాళ్ళ దగ్గరికి పోతే హండ్రెడ్ పర్సెంట్ మనకు అసలు మీరు అనుకోవచ్చు ఆమె కూడా అమ్మవారే కదా అని. అమ్మవారు అయితే మూలం తెలుసుకోవాలి మనము. అసలు అమ్మవారు మనకు ఈ దేవతల మూర్తులన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? సాక్షాత్తు పార్వతీమాత అంశ నుంచే వాళ్ళు బయటకు పడ్డారు కదా. పార్వతీమాతనే అవతారాలు ఎత్తింది. అవతారాలు ఎందుకు ఎత్తింది అనేది మనం తెలుసుకోవాలి. అంటే ఫలానా అసురులను చంపాలి అంటే అంటే అసురుల యొక్క శక్తి ఏ విధంగా ఉందో ఆ శక్తికి ఏ దేవత అయితే ఆ శక్తిని నాశనం చేస్తుందో అమ్మవారు ఆ విధంగా ఆ అవతారం ఎత్తాల్సి వచ్చిందనమాట. అంటే అసురుల యొక్క శక్తిని బట్టి అమ్మవారు పలానా అవతారాలు పలా అంటే ఆ శక్తి హీనించాలంటే అమ్మవారు అంత శక్తి అంత శక్తిమంతురాలై ఉండాలి, అంతే కదా. ఇప్పుడు మనం మనం సమాజంలో చూసుకున్నా కానీ డబ్బున్నోని దగ్గర డబ్బున్నోడే పోరాడాలి, కానీ డబ్బున్నోని దగ్గర ఒక బీదవాడు పోరాడాలంటే అది చాలా కష్టం అన్నమాట. అందుకే కేసులన్నీ పెండింగ్లో ఉంటాయి మనము. కాబట్టి అవతలోడు ఎట్లుంటాడో మనం కూడా అదే స్టేజ్లో ఉంటేనే ఇద్దరికి పోటీ అనేది కరెక్ట్ ఉంటుంది. ఎవరో ఒకరు నాశనం అనేది చేస్తారనమాట. కాబట్టి ఇలాంటి మాతలు ఇవాళ మనం పూజిస్తున్నాము అంటే మనకు అస్సకు బుద్ధి లేదనమాట. మీరు ఏమన్నా అనుకోండి కానీ అసలు వాటి జోలికి మనం పోకూడదు. ఎందుకంటే వాళ్ళు చాలా ఉగ్ర రూపంలో ఉంటారు. ఆ ఉగ్ర రూపంలో అందులోనూ ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఎక్కడ లేని దేవతలను సోషల్ మీడియాలో పెట్టి మాకు అమ్మవారు ఇలాగ అనిపిస్తుంది, అలాగ అనిపిస్తుంది, ఈ గుడికి వస్తే మీ సమస్యలన్నీ తీరిపోతాయి. ఏంటి తీరేది చెప్పండి? అంటే ఇంకా మనము సమస్యలు కొన్ని తెచ్చుకో, సరే మీకు తీరొచ్చు, సరే నువ్వు ఏదో పెట్టుకున్నావు, నువ్వు ఏదో ఏదో గుడి కట్టుకున్నావు, ఏదో అమ్మవారిని పూజిస్తున్నావు, అది నీకేదో మంచి జరగవచ్చు, అది నీ తలరాత అయి ఉండొచ్చు, నీ అదృష్టం అయి ఉండొచ్చు. కానీ మనకెలా జ మనకి అక్కడ పోతే జరుగుతుందని మనం ఎలా అనుకుంటాము? మన తలరాత వేరు, మన అదృష్టం వేరు, అసలు మన పుట్టుకనే వేరు, మన మనకంటూ ఒక కర్మ అనేది ఉంటుంది కదా, దాని ప్రకారం నడుస్తుంది. కానీ పోంగానే మంచిగా జరుగుతుందంటే ఎంతమందికి మంచి జరుగుతుండొచ్చు చెప్పండి? ఇప్పుడు మనము మనకి ఎన్నో పుణ్యక్షేత్రాలు ఉన్నాయి కదా, పుణ్యక్షేత్రాలకు పోయినంబడే ఏదో జరుగుతుందంటే జరుగుతుందా చెప్పండి? అందరికీ జరుగుతుందా? జరగదు కదా, కొందరికి మాత్రమే జరుగుతుంది. కాబట్టి అంటే ఇలాంటి తాంత్రిక విద్యలు అమ్మవార్ల దగ్గరికి పోయిండ్రంటే మనకు ఉన్న శక్తులు కూడా పోతవి. ఎందుకంటే ఆ శక్తి వేరు, ఆ శక్తి మన పోయిన వాళ్ళు పోయి అమ్మవారికి ఓ దండమన్న, సరే అమ్మ నువ్వే మమ్మల్ని కాపాడను ఓ నమస్కారం అన్న చేసుకొని వస్తున్నారా? ఆహా, అక్కడ పోతారు, అక్కడ మంత్రోప అక్కడ ఉంటారు కదా కొంతమంది గురువులు, మీకు ఈ మంత్రోపదేశము ఇస్తే, ఇప్పుడు వరాహి మాత ఉంది, వరాహి మాతకు ఎంతమంది మాలలు వేసిండ్రు, ఎంతమంది దీక్షలు తీసుకున్నారు, వాళ్ళ జీవితాలు ఎలా నరకంగా ఉంది. అలా అంటే వరాహి మాత దీక్ష తీసుకున్న వాళ్ళు వాళ్ళకు అంటే కొన్ని ఇబ్బందులు వస్తాయి, అంటే ఇంట్లో సంసార ఇబ్బందులు కానీ ఇలాంటివి కొన్ని వస్తూ ఉంటాయి అన్నమాట. అంటే మనము ఎక్కువ శక్తి ఉన్న అమ్మవార్లను ఎప్పుడే కానీ మనము పూజించకూడదు. మీరు గుడిలో ఉంటే పోండి, మొక్కండి, చెయ్యండి, అంతేగాని మీకు ఒక టెంకాయ కొట్టాల్సి వస్తే కొబ్బరికాయ కొట్టండి. కానీ అక్కడ ఉండి అమ్మవారి మంత్రోపదేశాలు తీసుకోవడం కానీ, అమ్మవారి మాలలు వేసుకోవడం కానీ, లేకపోతే అమ్మవారికి ఇంకా అక్కడ ఏమో చేస్తుంటారు కదా అవన్నీ చేస్తున్నారు అంటే మాత్రం ఖచ్చితంగా మనకు ఎప్పుడు జీవితంలో వచ్చే అమ్మవారు కూడా రాదు, ఇబ్బంది పెడుతూ ఉంటుంది అమ్మవారు మనకు. అంటే మన ఇంటి ఇలవేల్పు శక్తి కూడా తగ్గిపోతుందన్నమాట. ఎంత అమ్మవారు అయినా అక్కడ ఉన్న శక్తి పెద్ద శక్తి కాబట్టి.
మనం ఆ చేసుకు అంటే అలాంటి తాంత్రిక విద్యలు చేసే వాళ్ళ దగ్గరికి పోతే మన జీవితాలు సర్వనాశనం అవుతాయి, ఖచ్చితంగా అవుతాయి. మీరు ఇలా అనుకోవచ్చు కదా, అంత అమ్మవారే అమ్మ అని డౌట్ చెప్పినా కదా ఇప్పటిదాకా నేనే, ఎంత అమ్మవారు అయినా వాళ్ళకంటూ ఒక నియమాలు అనేటివి ఉంటాయి అన్నమాట. ఆ నియమాల ప్రకారం చేసుకుంటూ పోతేనే ఆ దేవతలు మనల్ని రక్షిస్తారు. కానీ మనము ఇవాళ ఒక సంసార జీవితంలో ఉన్నాం కాబట్టి అలాంటి అమ్మవార్లను పూజించడం కానీ ఆ నియమాలు కానీ మనకి ఇక్కడ కుదరవన్నమాట. అంటే వాళ్ళు వాళ్ళు ఇప్పుడు పెళ్ళిళ్ళు చేసుకోకపోవడము, ఒక సన్యాసంగా ఉండడము, ఒక మంత్రోపదేశము తీసుకున్నాము పలానా ఇప్పుడు వరాహిమాత, సపోజ్ వరాహిమాత కానీ చిన్మస్థిత దేవి కానీ ఇలాంటి ఉపదేశాలు తీసుకున్న వాళ్ళు వాళ్ళు చాలా ఇదిగా ఉండాలి. అంటే ఎంత నియమ నిష్టలతో ఉండాలి. ఒక్కొక్కసారి అమ్మవారికి బలులు కూడా కోరుతూ ఉంటుంది. అవి ఏ బలులు కోరుతుందో మనకు కూడా తెలియదు. కాబట్టి ఇప్పుడు మనకు దేవి ఇప్పుడు అమ్మవారి నీళ్ళలో కాళీమాత ఉంది కదా, కాళీమాత రక్తాన్ని తాగుతుంది అంటారు. అంటే ఇప్పుడు కాళీమాత ఫోటో చూస్తే మనకు శివుడు ఆమె కాళ్ళ కింద ఉంటాడు. ఆమె అంటే శివుడు పా శివుడు ఎదల మీద అమ్మవారి పాదము ఉంటుంది కదా. ఎందుకు ఉంటుంది అట్లా అంటే కాళీమాత ఒకసారి ఈ రక్తబీజుడు అంటే రక్తబీజుడు యొక్క రక్తబీజుని సంహరించేటప్పుడు అతని రక్తము భూమి మీద పడినప్పుడు ఒక్కొక్క చుక్కకు ఒక్కొక్క రక్తబీజుడు అనేది వస్తుంది. అప్పుడు అమ్మవారు ఏం చేస్తుంది, వాని రక్తం అనేది చిందించకుండా అన్మాత మింగేస్తుంటుంది అనమాట. అంటే అమ్మవారికి కోపం అనేది పెరిగిపోతుంది. ఆ కోపము చల్లార్చాలి అంటే ఎవరు రావాలి, పరమేశ్వరుడే రావాలి. కాబట్టి అప్పుడు పరమేశ్వరుడు కూడా అమ్మవారి పాదాల కింద పడుకోక తప్పలేదు. కాబట్టి అంటే మనము కూడా ఫలానా శక్తి మాతలను మనము ఫలానా లేపుతున్నాము ఇవాళ. అంటే ఫలానా శక్తి ఉన్న మాతల దగ్గరికి పోయి మనము అమ్మవార్లను మళ్ళా వాళ్ళకు అంటే వాళ్ళకు పూజలు చేయడము, వాళ్ళ ఉపాసనలు తీసుకోవడం అని అమ్మవారిని లేపేటప్పుడు ఖచ్చితంగా వాళ్ళ నిజ స్వరూపం ఉంటుంది కదా. ప్రతి మనిషికి ఏదో ఒక నిజ స్వరూపం ఉంటుంది కదా. అంటే ఆ అమ్మవారి అవతారం ఎత్తినప్పుడు అమ్మవారికి ఆ కోపం అనేది ఉంటుంది కదా. అంటే అమ్మవారి ఏంటికి సృష్టించబడ్డదో దాని వాసన నుండి లేకపోతే అమ్మవారి శక్తి అనేది ఉంటుంది కాబట్టి మనకి ఇబ్బందులు అనేటివి వస్తాయి. కాబట్టి అందులోనూ ఈ అయితే ఇక్కడ మనం తెలుసుకునేది ఏంటిదంటే మీరు ఎక్కడా పోకండి, మీకు ఎప్పుడైతే అమ్మవారి నీడలు ఉన్నాయి అని సరే పోయిండ్రు, అయ్యి పలానా అమ్మవారి నీడలు ఉన్నాయి అని ఎప్పుడైతే చెప్పిండ్రో మీరు ఎంబడే ఏ అమ్మవారు ఉందో ఆ అమ్మవారి గుడికి పోవడం నేర్చుకోండి ఫస్ట్. అమ్మవారి గుడికి పోవడము రావడము నేర్చుకుంటే ఖచ్చితంగా మీకు బయట పడుతుంది. కానీ మీరు వీళ్ళ దగ్గరకు పోయి వాళ్ళ దగ్గరకు పోయి ఈ అమ్మవారి దగ్గరకు పోయి అమ్మ అమ్మవారి దగ్గరకు పోయి ఈ మధ్య కొంతమంది పీఠాలు పెట్టుకుంటున్నారు. వాళ్ళ వాళ్ళ గుడి డెవలప్మెంట్ కోసమే ఏదోదో చెప్తూ ఉంటారు. ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత అన్నీ లేనిపోనివన్నీ సృష్టించబడుతున్నాయి, ఇబ్బందులు పాలు ఎక్కువ అవుతున్నారు. దీని నుంచి మంచి ఏమో కానీ చెడు ఎక్కువగా స్ప్రెడ్ అవుతుందన్నమాట.
అంటే వాళ్ళకి జరిగినట్లు మనకు జరుగుతుందని అనుకోవడం పొరపాటు. అది మన ఇంట్లోనే మనమే మన యొక్క శక్తిని అనేది పెంచుకోవచ్చు అన్నమాట. ఇంట్లోనే జపం చేసుకోవడము, లేకపోతే ధ్యానానికి కూర్చోవడము, లేకపోతే మన పనులు మనం చేస్తూ ఎప్పుడు నామస్మరణ చేస్తూ ఉండడము, ఇట్లా చేసుకుంటూ పోతే ఖచ్చితంగా బేట అనేది పడుతుంది. కొంతమందికి ఆశ ఎట్లుంటుంది అంటే దేవుడు తొందరగా బయటపడి, ఈ తొందర అనే విషయంలోనే చాలామంది అక్కడ తిరిగి ఇక్కడ తిరిగి లేనిపోని కట్లు వేయించుకొని, లేనిపోని అమ్మవార్లను పెట్టుకొని, ఇంట్లో అమ్మవార్లు లే కొంతమందికి అమ్మవారే ఉండదు కానీ వాళ్ళు పెట్టుకుంటారనమాట. ఇంకా కొంతమందిని చూసి నేను నాకు ఏదో ఇల్లు కట్టుకోవాలనో ఏదో ఏదో అంటుంటారు వాళ్ళు, నేను ఫలానాది కొనుక్కుంటే నిన్ను నిలుపుకుంటా అంటారు. లేని అమ్మవార్లను ఎందుకు నిలుపుకుంటారు? సరే నువ్వు ఏదో మొక్కుకున్నావు, అమ్మవారిని నిలుపుకున్నావు, తర్వాత దాని ఫ్యూచర్ ఏంటిది? మీ పిల్లలు మళ్ళీ అంటే పండుగ చేయాలి కదా. ఇప్పుడు నువ్వు ఏదో ఇంట్లో అమ్మవారిని ఒక అమ్మవారి లేని అమ్మవారిని నిలుపుకున్నావు, నీ కోరిక ఏదో తీరిందని. తర్వాత నీ పిల్లలు నీ పిల్లలు ఉంటారా అక్కడ? ఉండరు కదా. అంటే తర ఇంకా అంతే, ఇంట్లో ఒక అమ్మవారిని మనం నిలుపుకున్నాము అంటే మన జీవితాంతము అంతే, ఇంకా మన వంశానికి పాకిపోతుంది అది. కాబట్టి అందుకే నేను కొత్తగా దేవుళ్ళని నిలుపుకునే వాళ్ళు చాలా వరకు ఆలోచించుకోండి. మీకు అమ్మవార్లు లేకపోతే వదిలేసేయండి. ఇంట్లో నిలుపుకోకుండా మీకు ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి అమ్మవారికి బోనం చేయడము, లేకపోతే అమ్మవారికి ఒడిబియ్యం పోయడము, ఇప్పుడు అమ్మవారి కళ్యాణాలు అవి ఇవి జరుగుతుంటేగా అప్పుడు ఒడిబియ్యాలు పోయడము, అమ్మవారికి బోనం ఎక్కించడము, ఇలా చేస్తే అమ్మవారు కూడా సంతోషిస్తుంది. కానీ ఇంట్లో నిలుపుకుంటే మాత్రం మీరు జీవితాంతం మీ వంశం గురించి కూడా ఇక్కడ ఆలోచించుకోవాలి. ఈరోజు నేను ఉన్నా, నేను అమ్మవారికి నేను చేసుకోగలుగుతాను, రేపు నా పిల్లలు చేసుకోగలుగుతారా? నా పిల్లలు చేసుకోకపోతే వాళ్ళకి ఏంటి పరిస్థితి అనేది కూడా. సరే తరాల నుంచి వస్తున్న అమ్మవారు అంటే ఖచ్చితంగా ఏదో ఒక రోజు మాత్రము వాళ్ళు వాళ్ళకి తెలిసి ఉంటుంది కాబట్టి చేసుకుంటూ వస్తుంటారు. మీరు కొత్తగా నిలుపుకుంటే అనుకోండి తర్వాత ఇబ్బంది పాలవుతారు వాళ్ళు కానీ పట్టించుకోకపోతే. కాబట్టి చాలా జాగ్రత్తగా చ వ్యవహరించండి, చాలా జాగ్రత్తగా ఉండండి. ఎక్కడ పోయి అక్కడ ఇష్టం వచ్చినవన్నీ చేసుకుంటా మీ శక్తులు వాళ్ళు తీసుకొని వాళ్ళ వాళ్ళ కర్మలు మీరు తెచ్చుకొని అమ్మవార్లు బయటపడక, ఇంకొక విషయం, ఈ చేతుల కడాలు కాళ్ళ కడాలు వేసుకొని ఎంత ఇబ్బంది అంటే అమ్మవార్లు బయట పడక ముందే కాళ్ళ కడాలు వేస్తుండరు. నేను ఫస్టే చెప్పిన మీకు అమ్మవారి నీడలు ఉన్నాయంటే ఎంబడే చేతికి ఒక కడెం వేసుకోండి అన్న. చేతికి ఎందుకు అంటే అది ఒక రక్ష అన్నమాట. ఇప్పుడు మనం ఏదైనా దేవుడి దగ్గరికి పోయినప్పుడు ఏం చేస్తాము, దారం అనేది కట్టుకుంటాం కదా, ఇది కూడా అమ్మవార్లు వచ్చే వాళ్ళకు ఒక రక్షణ లాగా ఉంటుంది అని చెప్పిన. కానీ చేతులకు కాళ్ళకు ఇంకా ఎన్నెన్నో వేసుకుంటున్నారు.
ఇష్టం వచ్చినాయి పోని వాళ్ళకి అమ్మవారు వస్తుందంటే రాదు. ఏదో గొంతుకాడుకో వాకు వస్తలేదు, ఇలా వస్తలేదు, అలా వస్తలేదు. అన్నిటికీ నేను ఒకటే సమాధానం అయితే చెప్తున్నా నేను. తొందర పడకండి, తొందర పడకండి. మీకు ఎప్పుడైతే ఎవరైతే నీడలు ఉన్నాయి, నాకు అమ్మవారు ఇలా చూపిస్తుంది అంటే ఎంబట మీరు ఒక జపం కానీ ఒక ధ్యానం కానీ స్టార్ట్ చేయండి. ఇంట్లో మన ఇంట్లోనే మనమే జపం చేసుకున్నా ధ్యానం చేసుకున్నా ఖచ్చితంగా మనకు ఏదో ఒక రోజు అమ్మవారు మనకు మంచి చేస్తుంది, మన కుటుంబాన్ని కూడా కాపాడుతుంది, ఎలాంటి ఇబ్బందులు లేకుండా కాపాడుతుంది. మనం అక్కడిక్కడ తిరుగుతేనే ఈ ఇబ్బందులు అనేటివి వస్తాయి అన్నమాట. ఇప్పుడు చూడండి, చాలామంది కూడా ఇంట్లో కాళీమాత ఫోటోలు పెట్టుకుంటున్నారు, వరాహి మాత ఫోటోలు పెట్టుకుంటున్నారు, ఇంకా ఏవేవో మాతల కాలభైరవుని ఫోటోలు పెట్టుకుంటున్నారు, ఇట్లా ఇష్టం వచ్చిన ఫోటోలు పెట్టుకుంటున్నారు. అసలు ఏ దేవుడికి ఏ పూజ చేయాలో కూడా తెలియదు. ఎందుకంటే ఒకరి ఒక్కొక్కరికి నియమాలు వేరే ఉంటాయి. ఖచ్చితంగా ఇప్పుడు శివదీక్ష తీసుకున్న వాళ్ళకు ఒక నియమం ఉంటుంది, అయ్యప్ప మాల దీక్ష తీసుకున్న వాళ్ళకు ఒక మాల అంటే ఒక నియమాలు ఉంటాయి అన్నమాట. ఇట్లా హనుమాన్ అంటే ఆంజనేయ స్వామి మాల వేసుకున్న వాళ్ళకు ఒక నియమాలు ఉంటాయి. అన్ని అంటే అన్ని దీక్షలు తీసుకున్న వాళ్ళకు ఒకే నియమాలు అనేది ఉండదు కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్క నియమాలు అనేది ఉంటుందన్నమాట. కాబట్టి మీరు కూడా ఇంట్లో ఇన్ని దేవతల ఫోటోలు అంటే పెట్టుకున్నారు అంటే కొన్ని నియమాలు అనేది ఇంట్లో పాటించుకోవాలి. ఆ నియమాలు ఇంట్లో పాటించరు. పాటించినప్పుడు ఏమవుతుంది అంటే వాళ్ళకు ఆగ్రహం అనేది వస్తుంది. ఇప్పుడు దేవుడు ఉన్నాడనే కదా మనం ఇంట్లో ఫోటో పెట్టుకునేది. మళ్ళీ ఉన్నప్పుడు నువ్వు ఆ నియమాలు పాటించకుండా ఉంటే మనకు వాళ్ళకి ఇబ్బంది, అంటే వాళ్ళు మన మీద కోపం చేసుకుంటారా చేసుకోరా? ఖచ్చితంగా చేసుకుంటారు. కాబట్టి అందుకే నేను చెప్పేది ఈ ఈ శక్తి ఎక్కువ శక్తిగా అంటే ఉపాసన, దేవి ఉపాసనలు తీసుకునే అమ్మవార్లు వేరే ఉంటారు. కాబట్టి వాళ్ళని మనము పట్టించుకోకూడదు. మనం కేవలము పార్వతీ పరమేశ్వర్లను ఎక్కువగా పూజించడము. లేదు మీకు ఏదైనా అమ్మవారు ఉంటే మీ ఇంటి ఇలవేల్పు, మీ ఇంటి ఇలవేల్పును పూజించకుండా నువ్వు మళ్ళీ ఏ దేవతలను పూజించినా కానీ మనకు ఫలితాలు అనేటివి ఉండవు. కాబట్టి మీ ఇంటి ఇలవేల్పును పట్టుకుంటే అన్ని దేవతలను పూజించినట్లే. కాబట్టి మీరు ఎక్కడ పోకండి, ఎవరిని ఆశ్రయించకండి, సాధ్యమైనంత వరకు ఎవరి దగ్గరికి పోకండి. మీకు ఎప్పుడైతే నీడలు ఉన్నాయి, పలానా నీడలు ఉన్నాయి, మాకు అమ్మవారు ఇలాగ అనిపిస్తుంది అలాగ అనిపిస్తుంది అనుకున్న వాళ్ళు ఇంట్లోనే ఎక్కువగా జపం కానీ ధ్యానం కానీ ఏదో అమ్మవారికి ఓం నమ శివాయను లేకపోతే శ్రీమాత్రే నమః అనును ఎక్కువగా ఇంట్లో జపం చేసుకోండి లేదా ధ్యానం చేసుకోండి. మీరు చేస్తున్న పనిలోనే మీరు ఎప్పుడూ నామస్మరణ చేస్తూ ఉంటే గానం ఇలాంటివన్నిటినీ తగ్గించుకుంటాం, తొందరగా బయటపడుతుంది. వాకులు కూడా చాలామంది మాకు మళ్ళా పలానా మల్లన్న తండ్రి వస్తున్నాడు, పలానా ఎల్లమ్మ వస్తుంది, వాకు బయట పడతలేదు, వాకు బయట పడతలేదు అంటే పడుతుంది. మీరు మీరు ముందు ఈ జపానికి ధ్యానానికి టైం అనేది ఎక్కువగా ఇవ్వండి. ఓపిక ఉన్నప్పుడల్లా ఖచ్చితంగా వాకు అనేది బయటపడుతుంది. మీరు ఎక్కడ పోయినా వాకు వాకులు అనేటివి రప్పిస్తారు. నేను ఎన్నో వీడియోలో చెప్పుకుంటూ వస్తున్నాను. బలవంతంగా వచ్చే వాకులు ఎక్కువ కాలము నిలవవు. అవి మీరు ఎవరికైనా ఏదైనా మాట చెప్పినా అది కాదనమాట. దేవుడే సాక్ష్యంగా మనల్ని మెచ్చి మన వాకు శుద్ధిని బట్టి మనకు వాకిస్తే నువ్వు ఎవరికి ఏం చెప్పినా అది హండ్రెడ్ పర్సెంట్ ఫలిస్తుంది. కాబట్టి మీ ఇష్టం, మీరు మీకు మాకు దేవుడే దేవుడు వాకే రావాలి, నేను బలవంతంగా రప్పించుకోను అనుకుంటే మాత్రము మీరు ఎక్కువగా జపం కానీ ధ్యానం కానీ చేయండి, లేకపోతే మీ ఇష్టం. ఇంకా ఇంత చెప్పినాక కూడా మళ్ళీ, ఎందుకంటే చాలామంది మొన్న చెరువు గట్టుకు పోయినప్పుడు నాకు చాలామంది కలిసి మాకు ఇన్ని రోజులు అవుతుంది, అన్ని రోజులు అవుతుంది, మాకు ఆరోగ్యాలు అసలు అంటే మీరు ఇలా తిరగడం వల్లనే మీకు ఆరోగ్యాలు పనిచేయవు అసలుకు. ఎందుకంటే కట్లు పడ్డాయి అంటే అమ్మవారి బయటికి రాదు. బయటికి రానప్పుడు ఏం జరుగుతుంది అంటే మీ శరీరమే మీకు హీనమైపోతుంది, అంటే బలహీన బలహీనంగా పడిపోతుంది, బలంగా కాదు బలహీనంగా పడిపోతుంది. కాబట్టి తిరగకండి, మీరు ఎక్కడ పోకండి. ఫస్ట్ మీ ఇంట్లోనే మీ అమ్మ మీకు ఏదన్నా అంటే ఏదన్నా ఎల్లమ్మ గుడులు ఇప్పుడు మస్తుగా ఉండే, గ్రామ దేవతల గుళ్ళు కూడా ఉండే, ఎల్లమ్మ పోచమ్మ అన్ని గుళ్ళు కడుతున్నారు కదా. వారం వారం అక్కడ పోయి అమ్మవారికి దర్శనం చేసుకొని అక్కడ కాసేపు కూర్చొని రండి. మీకు ఫ్రీ వారం కాకుండా ఉట్టప్పుడన్నా పోండి. వారం రోజే పోతే ఫుల్ జనాలు ఉంటారు, అమ్మవారిని చూడడం చాలా కష్టం. కాబట్టి ఉట్టప్పుడే పోండి. ఉట్టప్పుడు పోతే మీరు అమ్మవారే ఉంటారు, గుళ్ళో ఎవ్వరు ఉండరు, అయ్యగారు ఒక్కరు ఉంటారు. అప్పుడు కాస్త అమ్మవారి ముందర కూర్చొని అక్కడ ఓ జపమో ధ్యానమో చేసుకుంటారండి. ఖచ్చితంగా చూడండి, మీరు నేను చెప్పినట్లు చేసి చూడండి, మీకు ఆ ఎన్ని ఇబ్బందులున్నా తొలగిపోతాయి, మీ ఆరోగ్యం కూడా బాగుపడుతుంది. అక్కడిక్కడ పోయి మీ శక్తులు కోల్పోతున్నారు. దయచేసి విన్ బాగా అర్థం చేసుకోండి. ఇప్పుడు సమాజం ఎట్లయినా అంటే తాంత్రిక విద్యల మీద ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. ఎందుకంటే జనాలను ఆకర్షించుకో, మంచి మాటలు చెప్తే ఎవరు వినరు కదా. ఇప్పుడు నేనైనా సరే మీకు ఇలా చేయండి, అలా చేయండి, ఈ గుమ్మడికాయలు కొట్టండి, నిమ్మకాయలు కొట్టండి, ఇలా చేస్తే అలా చేస్తే, ఈ నిమ్మకాయలు లేపడము, ఇవన్నీ పిచ్చి పిచ్చి పనులు చేసిన అనుకో మీకు ఏమవుతుంది, ఓ పలానా శక్తి బాగుందంట అని మీరు ఆకర్షణ ఇస్తారు. ఆకర్షణ అయి రావడము చేయడము, ఇక్కడ మేము బాగుపడతాం కానీ మీ మీరైతే బాగుపడడం అనేది జరగదు. కాబట్టి మీరే అర్థం చేసుకొని ఇంకా ఇంత మంచి చెప్పినాక కూడా మేము పోతాము చేస్తాము, ఎవరిని నమ్మకండి. ఎవరైనా సరే ఎంత పెద్ద గురువు అయినా సరే ఫస్ట్ మనని మనం నమ్ముకుంటేనే మన దేవుడు మనకు వస్తాడు. నువ్వు ఎవరిని నమ్ముకున్నా కష్టమే. కాబట్టి అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.